Never say, why should I live anymore?
నేను ఇంకేమాత్రము ఎందుకు జీవించాలని ఎప్పటికీ అనకండి.
Jesus has need for you to live in this world.
మీరు ఈ లోకములో జీవించవలసిన ఆవశ్యకతను యేసు కలిగి ఉన్నారు.
Just in the midst of the mountainous path, burdensome path, lift your eyes to the Lord, from where your help will come.
కొండ వంటి ఎత్తైన మార్గములో, భారభరితమైన మార్గములో నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చుననే రీతిలో ఆయన వైపుకు చూస్తూ ఉండండి.
My precious friend, God cares for you.
నాకు అమూల్యమైన స్నేహితులారా, దేవుడు మీ గురించి జాగ్రత్త వహిస్తూ ఉన్నారు.
He has His eyes upon you always,
ఆయన ఎల్లవెళలా తన కనుదృష్టి మీ మీద నిలిపి ఉన్నారు.
so that He may lift up His countenance and give you peace.
తద్వారా తన ముఖకాంతి ప్రకాశింపచేసి మీకు శాంతిని అనుగ్రహించును.
And He may make His face to shine upon you and increase His grace upon you.
ఆయన తన ముఖకాంతిని మీ మీద ప్రకాశింపచేసి తన కృపను మీ మీద వృద్ధి పొందింపచేయును.
He will watch over your coming and your going, both now and forevermore.
నిరంతరమునకు మీరు వెలుపలికి వెళ్ళుటను లోనికి వచ్చుటను ఆయన గమనించును.
Psalm one twenty-one and verse eight.
నూట ఇరవై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనము.
God is your keeper.
దేవుడు మిమ్మును కాపాడువాడు.
He is your protector.
ఆయన మిమ్మును భద్రపరచువాడయ్యున్నారు.
Your soul and your life is so precious to Jesus.
మీ ప్రాణము, మీ ఆత్మ యేసునకు ఎంతో ప్రశస్తమైనవి.
He has kept you in this world for a purpose.
ఆయన ఒక ఉద్దేశము చేత మిమ్మును ఈ లోకములో ఉంచి ఉన్నారు.
Never say, why should I live anymore?
నేను ఇంకేమాత్రము ఎందుకు జీవించాలని ఎప్పటికీ అనకండి.
Jesus has need for you to live in this world.
మీరు ఈ లోకములో జీవించవలసిన ఆవశ్యకతను యేసు కలిగి ఉన్నారు.
Just in the midst of the mountainous path, burdensome path, lift your eyes to the Lord, from where your help will come.
కొండ వంటి ఎత్తైన మార్గములో, భారభరితమైన మార్గములో నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చుననే రీతిలో ఆయన వైపుకు చూస్తూ ఉండండి.
Help will come from the Lord.
సహాయము ప్రభు యొద్ద నుండి వచ్చును.
A dear partner of Jesus Calls, Mister Jablun, shared this incident that happened in his life.
యేసు పిలుచున్నాడు పరిచర్య ప్రియమైన భాగస్థుడు జబ్లూన్ తన జీవితంలో సంఘటన ఈ విధంగా తెలియచేశారు.
Once he was driving in the night in a far distance.
ఒక పర్యాయం దూర ప్రయాణం రాత్రివేళ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు.
He was all alone.
అతను ఒంటరిగా ఉన్నాడు.
He was feeling so sleepy.
ఎంతగానో నిద్ర వచ్చేస్తున్నట్లుగా ఉంది.
It was pitch dark around him.
తన చుట్టూరు కూడా గాఢాంధకారము అలుముకొని ఉంది.
Suddenly he had a telephone call from his wife even as he was driving.
అతను డ్రైవ్ చేస్తూ ఉన్నప్పుడే అకస్మాత్తుగా తన భార్య నుంచి ఫోన్ కాల్ వచ్చింది.
She said, I had a dream that you were caught up in an accident.
ఆవిడ చెప్పారు, నీకు ఆకస్మిక ప్రమాదమైనట్లుగా నాకు కల వచ్చింది అని.
Just stop where you are.
నువ్వెక్కడున్నావో అక్కడే ఆగిపో అన్నారు.
He stopped the car.
అతడు కారు ఆపేశాడు.
Didn't know where he was, what was around him.
అతను ఎక్కడున్నాడో అతనికి తెలియలేదు. తన చుట్టూ ఏముందో తెలియలేదు.
He went to sleep.
అతడు నిద్రపోయాడు.
He slept well, right in the car, and got up in the morning.
అతడు మంచిగా నిద్రపోయాడు. ఆ యొక్క కారులోనే ఉదయకాలమునే లేచాడు.
And he looked ahead.
అతడు తన ముందు చూచాడు.
There was a deep ditch in front of him.
తన ఎదురుగా లోతైన గొయ్యి కనబడింది.
If he had driven just a little bit more, he would have fallen into it and he would have died.
అతడు గనక ఇంకొంచెం ముందుకు వెళ్ళుంటే అందులో పడి ఆ విధంగా మృతి చెందేవాడు.
God was watching over him.
దేవుడు అతనిని గమనిస్తూనే ఉన్నాడు.
Of course, he spoke through his wife,
తన భార్య ద్వారా ఆయన మాట్లాడి ఉన్నాడు కూడా.
giving her a dream when she was sleeping.
ఆమె నిద్రపోతున్నప్పుడు ఆమెకు ఒక కలను అనుగ్రహించాడు.
What a great connection there was between the husband and the wife.
భర్త భార్య మధ్య ఎంత గొప్ప బాంధవ్యం ఉందో గదా.
God watched over the family.
దేవుడు ఆ కుటుంబాన్ని గమనించుచూనే ఉన్నారు.
The Lord will watch over you.
ప్రభు మిమ్మును కూడా గమనిస్తూనే ఉంటారు.
You will never stumble.
మీరు ఎప్పటికీ తొట్రిల్లరు.
You will never fall.
మీరు ఎప్పటికీ పడిపోరు.
You are precious to God.
మీరు దేవునికి అమూల్యమైన వారు.
He'll put you on wings as eagles and He will fly above every situation.
పక్షిరాజు వలె మిమ్మును తన రెక్కల మీద మోసుకుని ప్రతి పరిస్థితి కంటే ఎత్తుగా ఆయన మోసుకుని తీసుకువెళ్తారు.
You will be saved.
మీరు రక్షించబడతారు.
Father, protect your children.
తండ్రి, మీ బిడ్డలను మీరు భద్రపరచండి.
Protect the family members.
కుటుంబ సభ్యులను మీరు భద్రపరచండి.
No evil should any day touch them, Lord.
ఏ కీడు ఏ రోజున కూడా వారిని తాకకూడదు ప్రభువా.
Protect their souls.
వారి ప్రాణాత్మలను భద్రపరచండి.
You are their keeper.
మీరే వారిని కాపాడువాడు.
As a family, give them long life.
కుటుంబ సమేతముగా వారికి దీర్ఘాయువును అనుగ్రహించండి.
Protect them from wicked and evil people, Lord.
దుష్ట చెడ్డ ప్రజల నుంచి వారిని భద్రపరచండి.
Protect them from accidents.
ఆకస్మిక ప్రమాదాల నుంచి రక్షించండి.
Protect them from failure and losses.
అపజయము నుంచి, నష్టము నుంచి వారిని భద్రపరచండి.
Protect them from the devils.
దురాత్మల నుంచి వారిని భద్రపరచండి.
Bless them.
వారిని ఆశీర్వదించండి.
In Jesus' name.
యేసు నామములో Amen.
Amen. My friend, I'm so glad you're a partner with Jesus through Jesus Calls.
నా స్నేహితులరా, యేసు పిలుచున్నాడు పరిచర్య ద్వారా యేసుతో మీరు భాగస్థులైనందుకు ఎంతగానో ఆనందిస్తూ ఉన్నాను.
May the Lord protect you and lead you.
ప్రభు మిమ్మల్ని భద్రపరిచి నడిపించునుగాక.
We pray for you every day in the Jesus Calls Prayer Tower.
యేసు పిలుచున్నాడు ప్రార్థనా గోపురంలో ప్రతిరోజు మీ నిమిత్తం ప్రార్థిస్తూ ఉన్నాం.
Call the prayer tower anytime you have a need.
మీకు అవసరత ఏ సమయమైనా సరే ప్రార్థనా గోపురానికి కాల్ చేయండి.
We are your family praying along with you.
మీతో కలిసి ప్రార్థించే మీ కుటుంబంగా మేముండి ఉన్నాము.
The Lord will answer.
ప్రభు జవాబును అనుగ్రహించును.
God bless you.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
we are going to have a prayer get-together at Bethesda Prayer Center at Karunya Nagar, which is in Coimbatore.
కోయంబత్తూరులోని కారుణ్య నగర్ నందు గల బెతెస్తా ప్రార్థనా కేంద్రం చెంత మనం ఒక ప్రార్థనా సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము.
Yes, we are going to pray that God will turn your sorrow into joy.
దేవుడు మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయవలనని ప్రార్థన చేయనయ్యున్నాము.
So come with all your family members.
కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Let God wipe away their tears and do miracles for them.
దేవుడు వారి కోసం కన్నీటిని తుడిచి అద్భుత కార్యములను జరిగించనివ్వండి.
We lay hands on everyone who comes and pray for them in the name of Jesus.
వస్తున్న ప్రతి వారికి యేసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది.
And the hand of Jesus will come upon them.
యేసు హస్తం వారి మీదకు వస్తోంది.
It'll come upon you.
అది మీ మీదకును వస్తోంది.
And you will go back with your sorrow turned into joy.
మీ దుఃఖమంతయు ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళెదరు.
You can come and stay there.
మీరు వచ్చి అక్కడ బస చేయవచ్చును.
Food facilities are available.
ఆహార వసతి సదుపాయములు అక్కడున్నాయి.
Transport facilities are available from the city of Coimbatore.
Coimbatore నగరం నుండి ప్రయాణపు సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
Just come.
కేవలం రండి.
Call the number on the screen and they'll give you all the information.
తెర మీద కనబడుతున్న నంబరుకు ఫోన్ చేయండి, సమాచారం అంతయు అందించెదరు. డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని కారుణ్య నగర్లో జరగనయున్న బెతెస్తా ఆశీర్వాద కూటమునకు మిమ్మును వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు. తేదీ జూలై నెల ఏడవ తేదీ ఆదివారం, సమయము మధ్యాహ్నము రెండు గంటలకు. వసతి సౌకర్యముల కొరకై వెనువెంటనే మమ్మును సంప్రదించండి. మమ్మును సంప్రదించవలసి ఉన్న మా యొక్క ఫోన్ నంబర్లు తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఎనిమిది నాలుగు ఆరు ఆరు సున్నా ఒకటి.